హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Sithara YouTube channel. AP రాష్ట్ర రైతులకు అదిరిపోయే శుభవార్తనైతే తెలిపింది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. రైతుల ఖాతాలలో అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా నేరుగా ఈ తేదీ నుండి ఈ జిల్లాల వారీగా డబ్బులు విడుదల చేస్తున్నట్లు మన ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు అధికారులతో మాట్లాడి డబ్బులు అనేది కూడా విడుదల చేయబోతున్నారు. గ్రీన్ సిగ్నల్ అనేది కూడా ఇవ్వడం జరిగింది. ఏ రైతుల ఖాతాలలో ఈ డబ్బులు అనేది కూడా జమ అవుతాయి, ఎంత డబ్బులు అనేది కూడా జమ చేస్తున్నారు, పూర్తి వివరాలు కూడా ఈ వీడియోలోకి వెళ్ళి మనం తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్, ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి, విద్యార్థులకు సంబంధించి, మహిళలకు సంబంధించి ఎప్పటికప్పుడు అప్డేట్ అనేది కూడా మన ఛానల్ ద్వారా వెంటనే తెలుసుకోవాలనుకుంటే వెంటనే కింద రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా మన వీడియోని అయితే షేర్ చేయండి. వారు కూడా మరింత ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకోగలుగుతారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా వీడియోలోకైతే వెళ్ళిపోదాం. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతుల ఖాతాలలో అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేయబోతుంది. ఈ డబ్బులు అనేది కూడా ఈ నెల 28వ తారీఖునైతే నేరుగా రైతుల ఖాతాలలో కూడా జమ అవుతాయి. కాకపోతే వెంటనే ప్రతి రైతు కూడా మీ యొక్క బ్యాంకు ఖాతాలకు ఆధార్ నెంబర్తో పాటు మొబైల్ నెంబర్ అప్డేట్ చేసుకొని, అలాగే మీ యొక్క పట్టాదారు పాస్బుక్కి ఆధార్ సీడింగ్ అనేది కూడా చేసుకోవాలని అయితే మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం సూచించింది. మీరు వేసిన పంటలన్నీ కూడా ఈ క్రాఫ్ట్ చేసుకోమని అయితే మన రాష్ట్ర ప్రభుత్వం, అదేవిధంగా వ్యవసాయ శాఖ మంత్రివర్యులు కింజరాపు అచ్చెన్నాయుడు గారు కూడా తెలిపారు. వెంటనే కూడా ఇంకా ఎవరైనా రైతులు ఇలా చేయనట్లయితే వెంటనే కూడా నేను చెప్పిన విధంగా చేస్తేనే మీ యొక్క ఖాతాలలో కూడా జిల్లాల వారీగా అయితే జమ అవుతాయి. మొదటగా ఏ నుంచి జెడ్ వరకు ఈ డబ్బులు అనేది కూడా జమ చేస్తారు కాబట్టి ఆల్ఫాబెట్ వైజ్ ఏ నుంచి జెడ్ వరకు ఏ జిల్లాలు అయితే వస్తాయో ఆ యొక్క జిల్లాల వారీగా ఈ డబ్బులు అనేది కూడా రైతుల ఖాతాలలో కూడా జమ చేయడం జరుగుతుంది. ఇది అప్డేట్. వీడియో నచ్చితే ప్రతి ఒక్కరు లైక్ చేయండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా మన వీడియోని షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you for watching our video.